అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. మన ఇండియాలో ఉన్న స్టూడెంట్స్కి, పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల వాళ్ళకి యూఎస్లో ఎంఎస్ చేయాలి, అక్కడ ఒక మంచి జాబ్ సంపాదించాలి, సో అక్కడ ఒక లైఫ్ మంచిగా నెక్స్ట్ లెవెల్లో బిల్డ్ చేసుకోవాలి అనేది చాలామందికి ఉండే ఒక డ్రీమ్ అనమాట. ఇది ఒక నెక్స్ట్ లెవెల్ డ్రీము. దానికోసం ఇంటికాడ ఆస్తులు అమ్మైనా సరే, లేదంటే ఇంకేమన్నా ఫ్లాట్లు తాకట్టు పెట్టైనా, ఇంట్లో వాళ్ళ బంగారం బ్యాంకులో పెట్టైనా సరే వెళ్ళాల్సిందంటే వెళ్ళాల్సిందని పట్టుబడుతూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళి ఎంతో కొంత చదువుకుంటూ ఇటుపక్క పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ తమ చదువుని కొనసాగిస్తూ ఉంటారు. సో ఇప్పుడు ట్రంప్ మామ వచ్చాక కొన్ని తీసుకుంటున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ఇండియన్ స్టూడెంట్స్ అండ్ పర్టికులర్గా తెలుగు రాష్ట్రాల వాళ్ళు అమెరికా వెళ్ళాలంటే ఇప్పుడు అసలు ఇంట్రెస్టే చూపించిన పరిస్థితి. ఒకప్పుడు సరిగ్గా 2013 నుంచి 2020 వరకు ఎక్కడికి వెళ్తున్నారు ఎంఎస్ చేయడానికి అని అంటే వేరే ఆప్షన్ లేకుండా యుఎస్ కాలేజీలే చెప్పే పరిస్థితి. యుఎస్ యూనివర్సిటీస్ కావచ్చు, కాలేజీలు కావచ్చు. నిజంగా యుఎస్లో ఉన్న అన్ని యూనివర్సిటీస్ గొప్పవేం కాదు, అన్నీ గొప్పవి కాదు. కేటగిరీ ఏ ఉంటాయి, కేటగిరీ బి ఉంటాయి, కేటగిరీ సి ఉంటాయి. కేట ఏ ఏం యాక్సెప్ట్ చేస్తుంది? హై ప్రొఫైల్ 10th నుంచి +2 నుంచి బీటెక్ నుంచి మీరు రాసే జిఆర్ఈ నుంచి అన్నీ కరెక్ట్గా ఉంటేనే దీంట్లో కేటీలో వస్తుంది విత్ మేనేజ్మెంట్ కోటా. ఆల్రెడీ అంటే కేటగిరీ సిలో ఉండే కాలేజెస్ పర్ ఇయర్కి 7 lakh college కట్టాల్సి వస్తే, కేటగిరీ ఏలో పర్ ఇయర్కి 25 lakh కట్టాల్సి వస్తుంది. ఓన్లీ విఐపీలు వీళ్ళు మాత్రమే చదువుకోగలరు. సో ఇప్పుడు అలాంటి కాలేజీలన్నీ కరెక్ట్గా 1 ఇయర్లో మూతపడుతున్న పరిస్థితి. ఎందుకు మూతపడతాయి? ఫోర్బ్స్ ఒక నివేదిక ఇచ్చింది. ఇది నా నివేదిక కాదు, ఫోర్బ్స్ నివేదిక. అంత ఆషామాషి చెప్పదు కదా ఫోర్బ్స్ అయితే. రీసెంట్గా ట్రంప్ తీసుకున్న డెసిషన్ ఏంటంటే, అక్కడి కాలేజీలు యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో 15% మాత్రమే నాన్ అమెరికన్స్కి ఇవ్వాలి. అంటే బయట నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇవ్వాలన్నమాట. రిమైనింగ్ 85% మొత్తం వీళ్ళకే, అమెరికా వాళ్ళకి. వాళ్ళే చదువుకోవాలి, వాళ్ళే బాగుపడాలి అనేది ఇప్పుడు ట్రంప్ మాదికి వచ్చిన కొత్త పాలసీ. యాక్చువల్గా ఇది కనుక కరెక్ట్గా ఇంప్లిమెంట్ అయింది అనుకోండి, ఇది కనుక ఏది ఇప్పుడు ఫోర్బ్స్ నివేదిక చెప్పేది అదే, ఏమని కరెక్ట్గా 2023 2024 75,000 మంది మాస్టర్స్కి వెళ్ళారు. Spring season, fall season, winter season ఇలా ఉంటాయి కదా, స్ప్రింగ్ సీజను, ఫాల్ సీజన్ అలా ఉంటాయి కదా. యూఎస్ వెళ్ళే వాళ్ళకి, యూకే వెళ్ళే వాళ్ళకి, ఆస్ట్రేలియా వెళ్ళే వాళ్ళకి తెలుసు అనమాట. సీజన్స్ వారీగా మన అప్లికేషన్స్ని యాక్సెప్ట్ చేస్తూ ఉంటే అక్కడ యూనివర్సిటీస్, అది ఏ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అయినా, ఏ ఇంటర్నేషనల్ కాలేజ్ అయినా సరే. సో 2023-24 మధ్య 75,000 మంది యూఎస్ వెళ్ళారు. ఆ యూఎస్ వెళ్ళిన వాళ్ళు మళ్ళీ 2024-25లో 67,000 మంది వెళ్ళారు. ఓకేనా? అండ్ 2025, 2026 ఈ ఫాల్ సీజన్కి కనీసం 15,000 మంది కూడా వెళ్ళలేని పరిస్థితి యుఎస్కి. ఇది నేను చెప్పేది కాదు, ఫోర్బ్స్ నివేదిక కావాలంటే గూగుల్ చేసుకోండి. సో ఇప్పుడు అమెరికాలో ఏదైతే యూనివర్సిటీస్ ఉన్నాయో category A, category B, category C ఇవన్నీ కూడా ఎలా బతుకుతున్నాయి అంటే కేవలం ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ తెచ్చే డబ్బులతోనే అవన్నీ బతికేది. రాడ్ రియాలిటీ ఇది, అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు ఆ యూనివర్సిటీస్ ఇన్నాళ్ళు 2013 నుంచి 2023 వరకు దాదాపుగా 13-14 ఏళ్ళు అవి రాజభోగాలు అనుభవించాయి ఆ యూనివర్సిటీస్ కాలేజీలన్నీ. ఎందుకు? వాళ్ళ టార్గెట్ ఇండియానే. ట్రంప్ టార్గెట్ ఇండియాని ఎలా వద్దనడం అయితే కాలేజీల టార్గెట్ ఇండియన్ స్టూడెంట్స్. ఎందుకంటే వీళ్ళు వన్ టైం సెటిల్మెంట్ చేస్తారు ఇక్కడ స్టూడెంట్స్. అదే రష్యానో పోనీ చైనానో జపాను ఇలాంటి కంట్రీస్లో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉన్నప్పటికీ వాళ్ళు వన్ టైం సెటిల్మెంట్ చేయరు. మన ఇండియన్స్ అనుకోండి, పర్టికులర్ తెలుగు రాష్ట్రాలు అనుకోండి, అమ్మైనా సరే పుస్తెలు అమ్మైనా సరే ముందు అక్కడ పిల్లాడికి చదువు కోసం కావాల్సిన ఫీజును మొత్తాన్ని కట్టేస్తారు. కాబట్టి అక్కడ ఏవైతే ఇంటర్నేషనల్ యూనివర్సిటీస్ ఉన్నాయో వాటి టార్గెట్ మొత్తం మన ఇండియన్ స్టూడెంట్సే. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఈ 10 ఏళ్ళు చాలా జాగ్రత్తగా ఒక అప్లికేషన్, ఒక పిల్లాడు ఒక వెబ్సైట్లోకి వెళ్ళి ఇంటర్నేషనల్ స్టడీ గురించి లేకపోతే ఏమేమి స్ట్రీమ్స్ ఉంటాయి అని వాడు సెర్చ్ చేశాడంటే వాడిని వెంటనే పట్టుకొని వాడి మెయిల్ ఐడి కొన్ని పాపప్ మెసేజ్లు పంపించి వాళ్ళని జాగ్రత్తగా ఒడిసి పట్టుకొని వాళ్ళని వాళ్ళ యూనివర్సిటీ దిశగా అడుగులు వేపిస్తాయి ఈ యూనివర్సిటీలు. సో ఆ యూనివర్సిటీలకి హైదరాబాద్, బాంబే, ఇంకా బెంగళూరు, చెన్నై, ఢిల్లీ ఇలాంటి మెట్రోపాలిటన్ సిటీస్లో కొన్ని బ్రాంచెస్ ఉంటాయి. సో అంటే వాళ్ళకి కొన్ని బ్రాంచెస్ పెట్టి కొన్ని ఏజెన్సీల ద్వారా వాళ్ళు అప్లికేషన్స్ తీసుకొని దాదాపుగా ఒక 10% 20% కమిషన్ ఇచ్చి వీళ్ళ దగ్గరికి, అంటే వీళ్ళ సర్వైవల్ చూసుకుంటాయి అనమాట. ఇది అక్కడ అమెరికాలో ఉన్న యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఫోర్బ్స్ నివేదిక ప్రకారం 2025, 2026కి సంబంధించి 15,000 మంది కూడా వెళ్ళే ఇంట్రెస్ట్ చూపించలేదు కాబట్టి, అంటే బయటికి వెళ్ళేవాళ్ళు. సో ఇప్పుడు వీళ్ళల్లో రేపొద్దున ట్రంప్ మామ 15% పెట్టింది కాబట్టి చాలామంది వద్దనుకునే ఛాన్స్ ఉంటుంది. లేదు, మీకు తెలిసిందే ఓపీటీ, నాకు ఎంఎస్ అయిపోద్ది, ఎంఎస్ అయిపోయిన తర్వాత ఓపీటీ పీరియడ్ ఉంటుంది, దీనికి 2 years time ఇస్తారు. ఓపీటీ మనం అప్లై చేసుకోవాలి ఎంఎస్ అయిపోయిన తర్వాత, మీకు తెలుసు కదా. సో ఆ ఓపీటీ కనుక క్యాన్సిల్ చేస్తే, ఎందుకంటే ట్రంప్ మామ సంగతి తెలిసిందేగా, ఏ టైంలో ఏం చేస్తాడో ఏంటో అర్థం కదా మనకి. సో ఒకవేళ కనుక ఓపీటీ క్యాన్సిల్ అయితే చాలా విచిత్ర పరిస్థితులు ఏర్పడతాయి. ఇప్పుడు ఫోర్బ్స్ చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఈ ఓపీటీ పరంగా ఎవరైతే 100 మెంబర్స్ యుఎస్ వెళ్ళాలి అనుకుంటున్నారో దాంట్లో 65% పీపుల్ ఓపీటీ ఉంటేనే వెళ్తామని చెప్తున్నారు. అంటే అక్కడికి వెళ్ళి చదువుకోవడం అంటే కాదు కదా. ఇప్పుడు కొన్ని రూల్స్ చేంజ్ చేశారు. లైక్ ఎలా, చదువుకునేటప్పుడు ఓన్లీ వీక్లీ 18 అవర్స్ మాత్రమే వర్క్ చేయాలి. అది కూడా కాలేజ్ క్యాంపస్లోనే వర్క్ చేయాలి. బయటకు వచ్చి క్యాష్ అండ్ క్యారీ జాబ్స్ చేస్తానంటే కుదరదు. వెళ్ళి పెట్రోల్ బంక్లో నైట్ టైం నైట్ షిఫ్ట్ చేస్తానంటే కుదరదు. వేర్ హౌస్లో రాత్రిపూట ఈవినింగ్ 6 నుంచి మార్నింగ్ 6 వరకు నేను వర్క్ చేస్తానంటే ఇప్పుడు కుదరదు. మొత్తం అన్నీ మార్చాడు ట్రంప్. సో ఓన్లీ కాలేజ్ క్యాంటీన్లోనే, కాలేజ్ లైబ్రరీలో మాత్రమే వర్క్ చేయాలి. కాలేజ్ క్యాంటీన్లో, కాలేజ్ లైబ్రరీలో ఎంతమందికి జాబులు దొరుకుతాయి? చాలామంది దొరకవు. మహా అయితే ఒక 20%, 25% ఫిల్ చేయగలరు ఏదో ఒక జాబ్ పేరు చెప్పి. రిమైనింగ్ 75% సో వాళ్ళంతా ఇంటికాడ వాళ్ళు పంపించే పాకెట్ మనీ మీద ఆధారపడాల్సిన పరిస్థితి. సో వెళ్ళలేని పరిస్థితి. సో ఇది ఎన్నాళ్ళు జరుగుతున్న సినారియో. ఇప్పుడు కనుక ఇదే ఓటీపీ రద్దు చేస్తే, ఓపీటీ రద్దు చేస్తారనుకోండి, అసలు చాలామంది వెళ్ళరు. దీనికి ఆల్టర్నేటివ్గా ఏం చూసుకుంటారు? ఆస్ట్రేలియా చూసుకుంటారు, లేదా కెనడా చూసుకుంటారు. కెనడాకి ఇప్పుడు ఈ మధ్య బాగా వెళ్తున్నారు జనాలు. అండ్ లేదా యూకే చూసుకుంటారు. యూకే అయితే ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు, ఎలాంటివి ఉండవు. వచ్చామా, పని చూసుకున్నామా, వెళ్ళామా అన్నట్టు ఉంటుంది. కానీ ట్రంప్ కొన్ని కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఆయన పెట్టే కండిషన్ల వల్ల సో ఇప్పుడు అన్నిటికీ మోకాలు అడుగుతున్నాడు అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇదే పరిస్థితి, ఈ 15,000 మంది, 16,000 మంది యూఎస్ వెళ్ళడం కావచ్చు, వాళ్ళ వీసాలు రిజెక్ట్ అయితే 2026 కరెక్ట్గా ఆగస్ట్ నాటికి, ఫాల్ సీజన్ స్టార్ట్ అయ్యే నాటికి ఈ యూనివర్సిటీస్ అన్నీ మూతపడిపోతాయి. మళ్ళీ ఒక కొత్త అక్కడ ఏదన్నా తీసుకురావాలి. సో వాళ్ళకి వేరే ఉంటే మళ్ళీ ట్రంప్ మీద ఒత్తిడి పెట్టడం, ఎందుకంటే ఇప్పుడు ప్రపంచ దేశాల మీద ట్రంప్ ఎలా ఒత్తిడి పెడుతుంటే అక్కడున్న బిజినెస్ ఎంటర్ప్రీనర్స్ లేకపోతే ఆర్థిక నిపుణులు ట్రంప్ మీద ఎలా ఒత్తిడి పెడుతున్నారో అలాగే యూనివర్సిటీలు కూడా రేపు పొద్దున ఒత్తిడి పెడతాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇండియన్ స్టూడెంట్స్ మీద ఎఫెక్ట్ పడుతుందని చాలామంది చెప్తున్న పరిస్థితి. కానీ ఇండియన్ స్టూడెంట్స్ మీద ఎఫెక్ట్ ఎక్కడ పడట్లేదు, వాళ్ళకి ఎఫెక్ట్ పడుద్ది మనం వెళ్ళకపోతే. మన అవసరం యాక్చువల్గా అంటే యూఎస్ వెళ్ళడం మన అవసరం, మనం అనుకుంటాం. కానీ ఇప్పుడు వాళ్ళకి అవసరం. పొరపాటున వెళ్ళకపోతే ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన ఏదైతే యూనివర్సిటీలు అని చెప్పుకుంటున్నారో చాలామంది యూఎస్లో ఉన్న యూనివర్సిటీస్ని అసలు నెక్స్ట్ లెవెల్, మేము ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ నెక్స్ట్ లెవెల్లో ఇస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు, మా దగ్గర జరిగితే క్యాంపస్ ప్లేస్మెంట్లోనే ఇంకొక 6 మంత్స్ ఉండగానే ఎంఎస్ అవ్వగానే మీకు జాబ్ వచ్చేసింది అని చెప్పి ఏదైతే కొన్ని కంపెనీస్, కొన్ని యూనివర్సిటీస్ చెప్తున్నాయో కాలేజీలు, అలాంటి పరిస్థితి ఉండబోదు. ఇప్పుడు అవన్నీ మూతపడే పరిస్థితి. సో అప్పుడు క్రౌడ్ మొత్తం వేరే దేశాలకు వెళ్ళిపోద్ది. సో ఇంకా అంటే in next 5 years, next 5 years ఈ ఇంపాక్ట్ మొత్తం క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది. మరి ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ తీసుకున్న డెసిషన్, 15% డెసిషన్ ఏదైతే ఉందో అది కరెక్టా కాదా, మీరేమనుకుంటున్నారు? అండ్ నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు మస్ట్గా కామెంట్ చేయండి. సో చూస్తూనే ఉండండి మనం టీవీ.